ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2023 సంవత్సరం DECEMBER 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక సూచన. త్వరలో 2024 సంవత్సరం రాబోతోంది. ఈ రాబోయే సంవత్సరంలో మీకు ఎలా ఉంటుంది భవిష్యత్తు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన మార్పులు రాబోతూ ఉంటాయి, పరిహారాలు ఏం చేసుకోవాలి, అన్నీ త్వరలో వీడియో అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. పేజ్ ఆఫ్ కప్స్ ఇంకా తీస్తాను. Two of swords. కాలంలో వచ్చే సమస్యలు ఎదుర్కొని మీరేంటో నిరూపించుకునే అవకాశం మీకు వస్తుంది. ప్రతి మనిషికి అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, మీకు ఎదురవుతాయి, కొంచెం గట్టిగా ఎదురవుతాయి. మీకు మీతో మీరే పోరాడాలి. మిమ్మల్ని ప్రూవ్ చేసుకునే అవకాశం ఇవ్వరు, ప్రూవ్ చేసుకో అంటారు. ఎలా చేసుకుంటారు? మీకున్న అవకాశం, మీకున్న తెలివి చూపించాలి అంటే చూపించే అవకాశం ఇవ్వాలి కదా. ఇవ్వకుండా ఎలా చూపిస్తారు? చూపించలేరు. ఇలాంటివన్నీ తట్టుకుని మీరేంటో మీరు ప్రూవ్ చేసుకుంటారు. అకస్మాత్తుగా ఒక్క అవకాశం కలిసి వస్తుంది మీకు, దాంతో మీ లైఫ్ మొత్తం మారుతుంది. ఇలాంటివి అనేక సంఘటనలు ఈ 15 రోజులు జరుగుతాయి. మంచి మార్పులు వస్తాయి, బాగుంటుంది. అనుకూలమైన కాలం అన్ని రకాలకు కూడా, ఆర్థికంగా ఆరోగ్యపరంగా అనుకూలమైన కాలము. ఒక అదృశ్య హస్తం సహకారం లభించి మీరు ఉండే అనేక సమస్యలు మీరు పరిష్కారం చేసుకుంటారు. ఎవరు చేశారో మీకు అర్థంగా సహాయం, కానీ సహాయం దొరుకుతుంది. దానివల్ల మీకుండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 10 of swords, present 6 of pentacles, future page of wands. మీ ఇక్కడ రెండు రకాలుగా ఉంది: personal life, professional life, social life. Professional లైఫ్లో, సోషల్ లైఫ్లో మంచి సపోర్ట్ దొరుకుతుంది, మంచి డెవలప్మెంట్స్ వస్తాయి. పర్సనల్ లైఫ్లో కొంత డిస్టర్బెన్సెస్ ఉంటాయి. మీ గతంలో మార్పు కోసం ప్రయత్నం, జీవితంలో లైఫ్ స్టైల్ మొత్తం మార్చుకునే ప్రయత్నం, దాంట్లో కొన్ని రకాల మార్పులు చేయడం, దాంట్లో విజయం సాధించడం. ప్రస్తుతంకి వస్తే మీకు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ ఏదైనా సహాయం, ఏదైనా మీకు మాట సాయమా చేత సాయం ఏదైనా మీకు కావాలి అంటే మీకు అవసరం అని తెలిసి కూడా మీకు కూడా వేరే వాళ్ళే చేస్తారు సహాయాన్ని. అందువల్ల కొంచెం ఫైనాన్షియల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. 22వ తారీఖు, 23వ తారీఖు ఎవరిని ఏది అడగద్దు.
ఎవరిని ఏది అడగద్దు. ఆ 2 రోజులు మాత్రం ఎవరి మీద ఆధారపడకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకోండి. పేమెంట్లు ఏమైనా పెండింగ్ చేయాల్సి ఉంటే, పెండింగ్ పేమెంట్లు ఉంటే ఆ 2 రోజుల్లో పేమెంట్ చేయాల్సి ఉంటే కనుక ముందే చేసేసుకోండి, లేదా ఆ 2 రోజులు పెండింగ్ ఏది పెట్టుకోవద్దు. ఫ్యూచర్ కార్డులో కూడా కొంచెం స్తబ్దంగా ఉంటుంది, సామాన్యంగా ఉంటుంది. అనుకున్నది మీ గోల్స్, మీ టార్గెట్స్ మీరు రీచ్ అయ్యే ప్రయత్నం చేస్తారు, కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది. పర్సనల్ లైఫ్లో మాత్రం కొంచెం చిన్న చిన్న చికాకులు ఉంటాయి. ప్రొఫెషనల్ లైఫ్లో, సోషల్ లైఫ్లో మాత్రం బాగుంటుంది. ఉద్యోగపరంగా, కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? టెంపరెన్స్. ఎవరికి ఎలాంటి కమిట్మెంట్లు ఇవ్వద్దు. ప్రయాణాల్లో జాగ్రత్త. అప్పు ఇవ్వడం కానీ, అప్పు తీసుకోవడం విషయాల్లో కానీ, దేనికైనా కానీ మీ లిమిట్ దాటి మీరు పోకుండా చూసుకోండి. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు మాటలు మాట్లాడద్దు, తొందరపాటు కమిట్మెంట్లు ఇవ్వద్దు. నేనున్నానని చెప్పి దూరిపోవద్దు. మీరు ఎంతవరకు ఉండాలో అంతలోనే ఉండాలి. మీ లిమిట్ దాటకుండా మీరు ఉంటే మంచిది. అడగకుండా ఎవరికి సహాయం, సలహా చేయొద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఒక మార్పు వస్తుంది, ఒక సక్సెస్ ఏదో వస్తుంది. దానివల్ల మీకు ఉద్యోగంలో సపోర్ట్ దొరుకుతుంది, మీకు బాగుంటుంది. డెవలప్మెంట్ వస్తుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో దాంట్లో కూడా మంచి వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Four of pentacles. ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేసినప్పుడు ఉద్యోగం దొరకదు. ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉండి ప్రయత్నం చేసినప్పుడు అందులో సీనియర్స్కి వెంటనే ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్నట్లయితే ప్రయత్నం చేయండి, సక్సెస్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. 20వ తారీఖు తర్వాత మీకు ఏదైనా రిఫరెన్స్ ఎంత దొరికి కొత్త జాబ్ ఆఫర్ ఎంత దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్. ఒత్తిడి ఎక్కువైపోతుంది. అన్ని పనులు మీరే చేసుకోవాలి. మీ దగ్గర పనిచేసే వాళ్ళు సరిగా రాక, సహకారం లభించక, ఫైనాన్స్ మ్యాటర్స్లో పార్ట్నర్ సరిగ్గా ఇన్వెస్ట్మెంట్లు చేయక, ఆ ఇన్వెస్ట్మెంట్లన్నీ మీరే చేసి చాలా ఒత్తిడి ఎదుర్కొంటారు మీరు. ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. 25, 26 తారీఖుల దాకా మీకు ఒత్తిడి యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అన్ని పనులు, అందరి పనులు మీరే చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల కొంచెం శ్రమ అయితే అధికంగా ఉంటుంది. ఆర్థికంగా, శారీరకంగా రెండు రకాలుగా శ్రమ పడుతూ ఉంటారు. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? 5 ఆఫ్ కప్స్. పెద్ద ఎంకరేజ్మెంట్గా ఏం ఉండదు. రావాల్సింది రాదు, ఇవ్వాల్సింది ఇవ్వాలి. అడ్జస్ట్మెంట్ లాగా కొంత ఇబ్బందులు పడతారు. 22వ తారీఖు దాకా మీకు ఈ పొజిషన్ ఉంటుంది. 22వ తారీఖు నుంచి కొంచెం ఫ్రీ అవుతుంది హ్యాండ్ ఫైనాన్షియల్గా మీకు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ సోర్స్. ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు సంబంధించి ఏమీ ఇబ్బందులు ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? King of cups. ఎవరు ఎలాగున్నా, ఎవరు ఏం చేస్తున్నా, ఎవరు ఏ రకమైన ఇబ్బందులు పడుతున్నా మీకు మాత్రం మీరు ప్రశాంతంగా ఉంటారు. ఏది మనసులోకి రానియరు. చుట్టుపక్కల ఇబ్బందులు ఏమున్నా, ఉద్యోగంలో ఇబ్బందులున్నా, చుట్టుపక్కల సొసైటీలో ఇబ్బందులున్నా కానీ ఏది మీ మైండ్ మీద పని చేయకుండా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు పీస్ఫుల్ లైఫ్ గడుపుతారు, బాగానే ఉంటుంది.
100 మంది మధ్యలో ఉన్నా మీరు ఒంటరిగా ఉన్నా ఒకటే, డిఫరెన్స్ ఏమి ఉండదు. మీ నిర్దిష్టమైన ఆలోచనలు, మీ ఆలోచన విధానం, మీ లైఫ్ స్టైల్ అలాగే ఉంటుంది, బాగుంటుంది. ఏది మైండ్లోకి ఎక్కించుకోరు, హ్యాపీగా ఉంటారు. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? Seven of swords. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి, విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటే ఎవరి గురించి కామెంట్లు చేయకండి మీరు. ముఖ్యంగా 23వ తారీఖు, 24వ తారీఖు ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. ఈ ఆర్నమెంట్స్ కానీ, క్యాష్ కానీ, ఏటీఎం కార్డ్స్, సెల్ ఫోన్స్ అవి జాగ్రత్తగా చూసుకోండి. లేదా ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా కానీ లేకపోతే విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది. విద్యార్థుల పిల్లల కింద సూచన ఉందా? ఏం లేదు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ప్రత్యేక సూచన అంటే ఏది లేదు. మీరు బాధ్యతగానే ఉంటారు, బాగానే ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of swords. ఉత్తరాషాఢ వాళ్ళకి పర్వాలేదు, ఏదో మామ అనిపించుకుని నడిపిస్తూ ఉంటారు. ఓ 60-70% సక్సెస్ ఉంటుంది, పర్వాలేదు. పని అయ్యిందా అంటే అవుతుంది, కానీ లాభం ఉంటే మీకు ఏది ఉండదు, ఎంజాయ్మెంట్ ఉండదు చేసే పనుల్లో. శ్రవణం వాళ్ళకి మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అన్నీ అయిపోయినట్టుగా ఉండే కానీ మళ్ళీ మొదటికి వస్తూ ఉంటుంది పని. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, ప్రయాణాల్లో కానీ, ఇవన్నీ మీ ఎమోషన్స్తో ఎదురుగా ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు. మిమ్మల్ని హర్ట్ అయ్యేలా మాట్లాడడం, ఇన్సల్టింగ్గా మాట్లాడడము, లేదా డైరెక్ట్ మిమ్మల్ని టార్గెట్ చేసి మాట్లాడడము, కానీ వెంటనే మళ్ళీ మిమ్మల్ని సర్ది చెప్పడం. మీకు ఎలా చెప్పాలి, ఎలా రిసీవ్ చేయాలి మీకు అర్థం కాదు, కొంచెం చికాకుగా ఉంటుంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి తీవ్ర అవమానం ఎదుర్కొనే అవకాశము, సమీప బంధు వియోగం కొంతమందికి సమీప బంధు వియోగము, జనరల్ డిసప్పాయింట్మెంట్ ఓవరాల్ మంత్ అంతా కూడా ఈ 15 రోజులు. ముఖ్యంగా 19, 20 తారీఖుల్లో మనసును బాధపెట్టే సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. మౌనంగా ఉండండి, ఎవరితో ఏ కామెంట్లు చేయొద్దు, జాగ్రత్తగా ఉండండి. పరిహారాలు ఏం చేసుకోవాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 10 ఆఫ్ పెంటికల్స్. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని జపం చేసుకోండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. గురు పౌర్ణమి, మార్గశిర పౌర్ణమి వస్తుంది, ఆ రోజు దత్తాత్రేయుని ఆరాధన చేసుకోండి. శ్రవణం వల్ల ఏం చేయాలి? ఎంపరర్. ఓం నమో భగవతే రుద్రాయ మంత్రం 16,000 సార్లు జపం చేయండి. వీలైతే వెంటనే మొదలుపెట్టి 16,000 జపం చేసేసుకోండి. మీరు 16,000 జపం 3 గంటలు కూర్చుంటే అయిపోతుంది. చేసుకోండి, చేసుకోండి, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? 10 ఆఫ్ కప్స్. శివపరివారం ఫోటో పెట్టి పూజ చేసుకోండి. లేదా మీరు కూడా ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోండి. చేసుకుంటే మీకు బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంటుంది, సామాన్యంగా ఉంటుంది. జాగ్రత్తలు తీసుకుని పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.